వృషభరాశి వారికి ఈరోజు గోల్డెన్ ఛాన్స్, ఆశించిన ఫలితాలు ఖాయం. ఈరోజు మీరు ఆశించిన పని సఫలమవుతుంది. అధిక సంఖ్యలో ధన ప్రవాహం వచ్చే సూచనలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా ప్రశంసలు, కొత్త ఉద్యోగ అవకాశాలు దర్శనం ఇవ్వవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు ఫలప్రదమవుతాయి. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు తప్ప వేరే సమస్యలు లేవు. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు తొలగిపోతాయి. విద్యార్థులకు చదువులో మంచి పురోగతి, మిత్రులతో ఊహించని సహాయం లభిస్తుంది. ఆకస్మికంగా ఒక శుభవార్త వచ్చే అవకాశం గోచరిస్తుంది. కొత్త కొనుగోళ్లకు ఇది అనుకూలమైన సమయం. సంపాదనలో స్థిరత కనిపిస్తుంది. ఒక నిర్ణయం మీ జీవితంలో మార్గాన్ని మార్చవచ్చు. ధైర్యంగా ముందుకు వెళితే విజయం మీ సొంతం అవుతుంది. ఈరోజు మీ అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య తొమ్మిది. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు. ధన్యవాదాలు.